నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. రంగంపేట, రాజానగరం, కోరుకొండ, జగ్గంపేట, గండేపల్లి పరిధిలో పద్నాలుగు బైకులను దొంగతనాలకు పాల్పడిన వారిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు డీఎస్పీ బి విద్య వెల్లడించారు. రంగంపేట పోలీస్ స్టేషన్లో రికవరీ బైకులను D S P B Divya, C I Sumanth, S I Sivaprasad, Y Muralikrishna పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ బి దివ్య మాట్లాడుతూ నలుగురు బైక్ దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, ఇటీవల రంగంపేట నుండి గండేపల్లి వెళ్లే రోడ్డులో రంగంపేట ఎస్ఐ శివప్రసాద్ సిబ్బంది వాహనాల తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంలో ఉన్న మోటార్ సైకిల్ను ఆపి వ్యక్తులను విచారించినట్టు, రంగంపేట పరిసర ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడిన మోటార్ సైకిల్గా పోలీసులు గుర్తించి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా పద్నాలుగు మోటార్ సైకిళ్లు చోరీకి గురైనట్లు గుర్తించామన్నారు. వడసలేరుకు చెందిన మేగడ నాగరాజు, నిడిగట్ల గ్రామానికి చెందిన వారా చంద్రమౌళి, దివాన్ చెరువుకు చెందిన బల్లంకి ఆదినారాయణ, కునుపూరు గ్రామానికి చెందిన కొయ్యూరు దేవదాసులను గుర్తించి అరెస్టు చేసి రిమాండ్కు పంపించినట్లు డీఎస్పీ బి దివ్య పేర్కొన్నారు. Rangampeta police station S I Sivaprasad, Muralikrishna సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై నాలుగో తేదీ బైక్ థెఫ్ట్ ఎఫ్ఐఆర్ ఒకటి రిజిస్టర్ అయింది. దాని నిమిత్తం ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉండగా దాంట్లో కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ రంగంపేట నుంచి గండేపల్లి వెళ్ళే దారిలో వెహికల్ చెకింగ్ జరుగుతూ ఉండగా ఈ సస్పెక్ట్స్ అక్కడ ఆ దొంగ బండితో పాటు దొరికితే వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పద్నాలుగు బైకులు అండి మొత్తం. అందులో రంగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు, రాజానగరం మూడు, గండేపల్లి మూడు, కోరుకొండ ఒకటి, జగ్గంపేట మూడు. ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన బైక్ థెఫ్ట్ అన్నిటి కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా వీరిని రిమాండ్ పెట్టి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. నమస్తే.
గతం నుంచి ఉన్నాయండి మేడం గారు వీళ్ళ మీద కేసులు. గతం నుంచి ఏమైనా దొంగతనాలు?
ఇంతకుముందు చేశారండి.
ఉన్నాయండి. వీళ్ళ వీళ్ళు నలుగురు ఉన్నారు. వారా చంద్రమౌళి, మీగడ రాజు, బల్లంకి ఆదినారాయణ అని ఒకను అండ్ ఇంకొక జువెనైల్ ఉన్నారు. వీరు నలుగురు కలిసి నేను చెప్పిన ఐదు పోలీస్ స్టేషన్స్ పరిధిలో రంగంపేట, రాజానగరం, గండేపల్లి, జగ్గంపేట, కోరుకొండ ఈ ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆల్మోస్ట్ పదమూడు బైక్ థెఫ్ట్ కేసులు ఉన్నాయండి. ఈ పదమూడు కేసులు ప్లస్ రంగంపేటలో మేము కట్టిన కేసు మొత్తం పద్నాలుగు బైక్లను వీరి వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు వృత్తిరీత్యా బైక్ మెకానిక్లు అండి. వీళ్ళు ఒకరు దొంగతనం చేసిన బళ్ళని పార్ట్లు మార్చి ఇంకొకరు ఆ ద్వారా అమ్మటం లాంటిది చేస్తూ ఉంటారు. మొత్తానికి వీళ్ళ నెట్వర్క్ ఛేదించి ఇన్వెస్టిగేషన్ చేసిన రంగంపేట పోలీసులను నేను అభినందిస్తున్నాను. మా జిల్లా ఎస్పీ గారైన నరసింహ కిషోర్ గారి డైరెక్షన్స్ మేరకు మేమందరం కష్టపడి ఈ బైక్ థెఫ్ట్ని ఛేదించిన రంగంపేట పోలీసులకి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.